చేతులున్నోళ్ళు లేపండి. జై తెలంగాణ. ఆడున్నోళ్ళంతా కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నట్టున్నది. ఏం జరుగుతుందో చూద్దామని వచ్చినట్టున్నారు. బాబా కాంగ్రెస్ ఉన్నందుకు బాధపడతానంటున్నారు. జై తెలంగాణ. అయినా ఊపుతలేరు వాళ్ళు, అంతేనా? జై కేసీఆర్. ఈరోజు మనం అందరం కూడా రాజయ్య గారి నాయకత్వం లోపల పాదయాత్ర మన నీళ్ల కోసం చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాకేష్ రెడ్డి గారికి, గన్పూర్ నియోజకవర్గం నుంచి వచ్చిన ముఖ్య నాయకులందరికీ, అదేవిధంగా ఐలోన్ మండలం నుంచి, వర్ధన్నపేట మండలం నుంచి, రాయపర్తి మండలం నుంచి కూడా ముఖ్య నాయకులు కూడా రావటం జరిగింది. అందరికీ పత్రికా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఒకటే మీకు అందరికీ చెప్పేది, వాస్తవాలు ఆలోచించండి. గన్పూర్ నియోజకవర్గం కానీ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మహిళలు కానీ ఎవరు కూడా వాస్తవాలు ఆలోచించాలి. రేవంత్ రెడ్డి గారు ఎట్లా మోసం చేశాడో కడియం శ్రీహరి గారు కూడా అట్నే మోసగాడు. ఇద్దరు మోసగాళ్ళే, ఇద్దరు నాయంబడి తిరిగిన వాళ్ళే. వాళ్ళ గుణం తెలుసు, నా క్యారెక్టర్ తెలుసు. మోసం చేస్తారు, గంట లోపట్నే వచ్చే పొరపాటు అయింది, ఏదో తప్పు చేసినా అని చెప్పి. రేవంత్ రెడ్డి పొద్దున్నే అబద్ధాలు ఆడుతుడు. కడియం శ్రీహరిలో మంచిగా చక్కగా చెప్తాడు ముచ్చట. మన ఊళ్ళల్లో వెనకట తుపాకీ వెంకట్రావు ఉన్నాడు చూసిండ్రా? మరి ఇంటి ముందరకు వచ్చి ఎంత మంచిగా చెప్తాడు, సంబరం అనిపిస్తుంది. వింటారా? అన్ని అబద్ధాలు. అంటే ఇద్దరు ఇద్దరే. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, ఈరోజు దేవాదుల నీళ్లు తీసుకొచ్చింది ఎవరయ్యా? కేసీఆర్. దాన్ని సరిపోకపోతే నేను రాజయ్య గారు ఆ రోజు అందరం పోయి ఇది సరిపోతలే సార్, ఆ కాంట్రాక్టర్ చేస్తాడు, రాజశేఖర్ రెడ్డి ఇచ్చినప్పుడు కాంట్రాక్టర్ చేసిన కాంట్రాక్టర్ ఆయన పని పట్టించుకుంటే రెడీ ఎంబడి పడితే రెండు వందల యాభై కోట్లది క్యాన్సిల్ చేసి వంద కోట్లు పెంచి పదిహేను ఏళ్ల తర్వాత రేట్లు పెంచి మూడు సెకండ్ కిలోమీటర్ వరకు సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. ఉప్పుగల్లు రిజర్వాయర్ ఆ కాంట్రాక్టర్లు పైసలు లేక రెండేళ్ల బట్టి చేస్తలేదు. రాజయ్య గారు వచ్చి మా జఫర్గఢ్ మండలంలో పోతానే ల్యాండ్స్ ఆరు లక్షలు ఇస్తే ఏం సరిపోతుంది అంటే నేను కేసీఆర్ గారి దగ్గర పోయి పది లక్షలు చేసిన ఎకరానప్పుడు.
ల్యాండ్ ఎక్వేషన్ కూడా దాదాపు పూర్తి చేసినాం. రాయపర్తి మండలం కొలంపల్లి కేశాపురం దాకా కూడా వచ్చింది. వాళ్ళు ఏమంటారు, కాంట్రాక్టర్లు మాకు పైసలు వస్తలేవు సార్, బిల్లులు వస్తలేవు, ఆ ఎమ్మెల్యేలు ఏం చేయాలి సార్, ఆపుండ్రి ఆపుండ్రి ఆపుండ్రి, మాకేమైనా ఇచ్చేటుంటే ఇచ్చే ఇయ్యండి, కానీ మేము పనులు అయితే మొదలు పెట్టమంటారు. ఈ రోజు మళ్ళీ దాన్నే రీటెండర్ అని మూడు వందల కోట్లను వెయ్యి కోట్లు పెంచింది ఆ రెండేళ్ల లోపట్నే. ఎందుకంటే దేనికి? <laughs> వాళ్ళ కోసం. మనం వంద కోట్లు పన్నెండేళ్ల తర్వాత రేట్లు పెరిగినాయని పెంచితేనే బదనం చేశారు. ఎలా రెండేళ్ల లోపట్నే వెయ్యి కోట్లు పెంచినా మిమ్మల్ని ఏమనాలే, దానికోసం చూపుటం. ఇది రైతుల కోసం కాదు, వాళ్ళ స్వార్థం కోసం అనేది మనం అందరం కూడా ఆలోచించాలి. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కూడా మోసం మాటలు చెప్తారు, అబద్ధ మాటలు చెప్తారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను రాజయ్య గారు, నువ్వు నెల రోజుల లోపల ఉప్పుగల్లు రిజర్వాయర్ని పూర్తి చేయకపోతే మొత్తం పాదయాత్ర చేసి ఏర్పాటు చేస్తాం ఈ ఎండాకాలంలో. చెన్నూరు రిజర్వాయర్ ఆపావు, పాలకుర్తి రిజర్వాయర్ ఆపావు, ఇవన్నీ కూడా ఎడారి అవుతారు. నీళ్లు తెచ్చినా నీళ్లు తెచ్చినా షోపుటం చేస్తారు ఎమ్మెల్యేలు. ఎవరు తెచ్చిందా నీళ్లు? రెండేళ్ల బట్టి నీళ్లు వచ్చినాయా చక్కగా? కేసీఆర్ గారు, నేను, రాజయ్య గారు ఉన్నప్పుడు ఒక్క రోజు కూడా నీళ్లు ఆపలే. రాజయ్య గారు నాకు ఎంబడి పడేది, సార్ నీళ్లు కావాలి, నీళ్లు కావాలి, నీళ్లు కావాలంటే ఎంబడి నీళ్లు రిలీజ్ చేయించి ఏర్పాటు చేసేది. ఒక్క పంట ఎండిపోకుండా కాపాడింది కేసీఆర్ గారు, టిఆర్ఎస్ పార్టీ కాదా? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు వర్షాలు పడతానే కాబట్టి నీళ్లు వస్తాయి. ఈ దయ కాదు, అది దేవుని దయ. దేవాదాయ కింద రెండేళ్ల బట్టి పంపులు ఆగిపోతే వాళ్ళ పైసలు ఇయ్యలే. రెండేళ్ల బట్టి పంపులకు రిపేర్ పైసలు ఇస్తలేవు, మెయింటెనెన్స్ పైసలు ఇస్తలేవు. దాన్ని సోపుటప్ చేసేవాడు ఓపెన్ చేసినట్టు అన్ని డ్రామాలు.